విజయవాడలోని సింగ్నగర్లో ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. ఆహారం లేక జనం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పలు కాలనీలకు ఇంకా తాగునీరు చేరడం లేదు. ప్రస్తుతం ముంపు ప్రాంతాల్లో ఐదు హెలికాప్టర్స్, డ్రోన్స్ తో ఆహారాన్ని సరఫరా చేస్తున్నారు. పెద్ద ఎత్తున ప్రభుత్వం పాలు, వాటర్, ఆహార పొట్లాలు అందించే ప్రయత్నం కొనసాగిస్తూనే ఉన్నారు. లక్షలాది మంది బాధితులు ఉండటంతో ఈ ఉదయం నుంచి కూడా ఆహార పంపిణీని స్పీడప్ చేశారు. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య సింగ్నగర్ నుండి అందించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇంకా విజయవాడలో చాలా గ్రామాలంతా కూడా వరద ముంపులోనే ఉన్న నేపథ్యంలో ఆకలి కేకలు వినిపిస్తున్నాయి. అయితే స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కానివ్వచ్చు, సిబ్బంది కానివ్వచ్చు, ఆహార పొట్లాలని నేరుగా ఇళ్ళ కానీ తీసుకెళ్ళి కానీ లేదంటే నేరుగా వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు. పెద్ద ఎత్తున లారీల్లోంచి విసిరేస్తున్నటువంటి పాల ప్యాకెట్లని ఒకసారి చూడొచ్చు. అక్కడి నుంచే అంటే ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకోకుండా ఆ పెద్ద ఎత్తున వాళ్ళ వాహనాల్లోంచి ఏ రకమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయో చూడొచ్చు. అంటే ఒక పక్క విడివిడిగా ఇవ్వలేమంటూ కూడా అధికారులు చెప్తుంటే, మరో పక్క పెద్ద ఎత్తున గుంపుగా ఆ పాల ప్యాకెట్లని విసిరేస్తున్నటువంటి స్థానికుల మీద విసిరేస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ఇక్కడే కాదు, స్థానికంగా మరొక వెహికల్ కూడా ఉంది. అక్కడ కూడా ఒక్క పాల ప్యాకెట్ కోసం వాళ్ళు ఎంత ఆర్జిస్తున్నారో మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. అంటే ఎంత ఇబ్బంది పడుతున్నారో మనం చూసుకోవచ్చు. వీళ్ళకి ఎక్కడా కూడా బయట షాపుల్లో పాలు కానీ కనీసం వాటర్ బాటిల్ కానీ దొరకని పరిస్థితి నేపథ్యంలో చేతులు ఆర్జించి వీళ్ళందరికీ అనేక ఉన్నత సంపన్నులైనప్పటికీ ఉన్నటువంటి నేపథ్యంలో మొత్తం ఇళ్లలోకి నీరు చేరిపోవడము, గత రెండు రోజుల నుంచి కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఈ రకంగా వాళ్ళు చేతులు చాచి ముప్పై రూపాయల పాల ప్యాకెట్ కోసం వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారో చూసుకోవచ్చు. వాళ్ళందరికీ గుంపు గుంపులుగా అవన్నీ కూడా ఇసిరేస్తున్నటువంటి దృశ్యాలు. అంటే కొంతమందికి మాత్రమే అందుతున్నాయి, చాలా మందికి అందట్లేదు అనేది స్థానికంగా ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్తో పాటు స్థానిక పక్కనే ఉన్నటువంటి కొన్ని గ్రామాలకు సంబంధించి అంటే వరద ముంపులో ఉండిపోయినటువంటి అందరికీ అందట్లేదు. కేవలం ఈ పైన బ్రిడ్జ్ మీద ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఇక్కడ అందుతున్నాయంటున్నారు. చాలా మందికి ఇక్కడ ఎవరికి కొన్ని కొన్ని చోట్ల మాత్రం అందితే మాకు ఎక్కడా కూడా వాటర్ బాటిల్ కూడా లేదనేది పరిస్థితులు ఇక్కడ ఉన్నాయని చెప్తున్నారు. మరి కొంతమందికి డ్రోన్ల సహాయంతో ఈ ఫుడ్ని పంపిణీ చేసేందుకు డ్రోన్లను కూడా ఏదైతే ఫుడ్కి సంబంధించినటువంటి వాటిని డ్రోన్లో పంపించేందుకు ఇక్కడ సిద్ధం చేస్తున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. ఒక పక్క మాన్యువల్గా పంపి పంపి పంపిణీ చేసేటువంటి పరిస్థితి ఇక్కడ లేకపోవడంతో డ్రోన్ల సహాయంతో వీళ్ళకి ఇక్కడ ఫుడ్ని పంపించే ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దాదాపుగా కొన్ని పదుల సంఖ్యలో డ్రోన్లు తీసుకొచ్చారు. వీళ్ళకి డ్రోన్ల సహాయంతో ఇదంతా కూడా అందించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మరొక పాల వ్యాన్ దగ్గర ఇదే పరిస్థితి. పెద్ద ఎత్తున వీళ్ళకి సంబంధించినటువంటి ఆహార పొట్లాల పంపిణీ కొనసాగుతుంది. స్థానికంగా ఉన్నటువంటి పడవల్లో ఒక పక్క ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు పంపిణీ చేస్తున్నప్పటికీ డ్రోన్ పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. డ్రోన్కి సంబంధించి ఆ ప్యాకెట్ని వీటికి డ్రోన్కి అటాచ్ చేసి ఈ డ్రోన్ల సహాయంతో అంటే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క డ్రోన్ని టెక్నాలజీ ద్వారా యూజ్ చేసి దీనికి సంబంధించి ముంపులో ఉన్నటువంటి గ్రామాలకి పంపిణీ చేసేటువంటి పరిస్థితులు ఇక్కడ ఉంటాయి. ప్రస్తుతం ఇంకా ఇక్కడ చూడొచ్చు, మరొక వ్యాన్ దగ్గర కూడా పాల ప్యాకెట్లు ఏ రకంగా ఇస్తున్నారో చూడొచ్చు. అంటే చేతులు ఆర్జించి మరి అడుగుతున్నటువంటి పరిస్థితి. ఒక పక్క చాలా మంది నీళ్ళల్లో వీధి వీధికి ఉండిపోతే వీళ్ళకి బ్రిడ్జ్ మీదే కిలోమీటర్ల మేర చాలా మంది ఉండిపోయారు. వాళ్ళకి ఈ పాలు ఇవన్నీ పంచుతున్నటువంటి దృశ్యాలు ఏ ఒక విలయం అంటే ఒక ఉప్పెన వచ్చి ఏ రకంగా కొన్ని రోజుల పాటు నీటిలో ఉండిపోతారో ఆ రకమైన పరిస్థితులు, చాలా బాధ కలిగించే అంశాలన్నీ కూడా విజయవాడలో ప్రతి వీధికి, ప్రతి బ్రిడ్జ్ మీద, ప్రతి వాహనం దగ్గర కనిపిస్తున్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి.